నమో బుద్ధాయ, జై భీమ్, జై భారత్, జై సంవిధాన్. ఫ్రెండ్స్, నా పేరు బేతాళ సుదర్శనం, భారతీయ బౌద్ధ మహాసభ, సమతా సైనిక దళ్ మరియు ఆంధ్రప్రదేశ్ మాల ఉద్యోగుల సంఘం గౌరవ అధ్యక్షుడిగా, రాష్ట్ర గౌరవ అధ్యక్షుడిగా పనిచేస్తున్నాను. ఈ సందర్భంగా కొన్ని అంశాలను మీతో చర్చించడానికి, మీకు తెలియజేయడానికి ఈ వీడియో చేస్తున్నాను. ఈరోజు నేను మాట్లాడాలనుకున్న ఒక ముఖ్య అంశం ఏంటంటే, చాలామంది పూలే అంబేద్కర్ వాదులు ఈరోజు ఉపవర్గీకరణ జరుగుతున్న నేపథ్యంలో ఈ యొక్క ఉపవర్గీకరణను వ్యతిరేకంగా పనిచేయడాన్ని తప్పుగా భావిస్తున్నారు. ఈ అంశాన్ని ప్రధానంగా చేసుకొని నేను గతంలో ఒక 30 సంవత్సరాలుగా ఎస్సీ, ఎస్టీ, ఓబీసీ, మైనార్టీలు ఐక్యంగా ఉండాలనే ఉద్యమాల్లో ఉన్నవాడిని. సడన్గా మాల ఉద్యోగుల సంఘాన్ని ఎందుకు స్థాపించడానికి పూనుకున్నాను? దానికి కారణం ఏంటంటే ఉద్యోగుల యొక్క ప్రాముఖ్యత ఈ అంశంలో ఎంతో ఉంది. ఒక ఉద్యమాన్ని ఉద్యోగులు నిర్వహించాల్సిన పరిస్థితుల్లో అది వదిలేసేసి అది ఫుల్ టైమర్స్కి అప్పచెప్పటం వలన ఏ విధంగా జరుగుతుంది? ఎందుకు వాస్తవాలు ప్రజలకు తెలియడం లేదు? ప్రతి ఒక్కరూ రాజకీయ పార్టీలకు చెంచాలుగా ఎందుకు వ్యవహరిస్తున్నారు? ఈ అంశాలని ఆధారంగా చేసుకొని కనీసం ఉద్యోగులుగా అయినా మనం ఒక గొడుగు కిందకి రావాలి, తద్వారా సమాజానికి మేలు చేకూర్చే అంశంగా ఈ యొక్క ఆంధ్రప్రదేశ్ మాల ఉద్యోగుల సంఘాన్ని స్థాపించడం జరిగింది. ఈ సందర్భంలో చాలామంది నన్ను విమర్శించిన వాళ్ళు ఉన్నారు. అయినప్పటికీ జాతి కోసం ఆ విమర్శని సహృదయంతోనే స్వీకరిస్తున్నాను. నేను చేసే పని తప్పుడు పని కాదనే నేను భావించి ఈ యొక్క సంఘంలో పనిచేస్తున్నానని విషయాన్ని మీకు తెలియజేస్తున్నాను. ఒక కులంగా బలపడడం ద్వారా మాత్రమే దళితులు రాజకీయంగా ఎదుగుతారు. ఒక కులంగా బలపడడం ద్వారా మాత్రమే దళితులు రాజకీయంగా ఎదుగుతారు. ఇది డాక్టర్ బిఆర్ అంబేద్కర్, బాబాసాహెబ్ అంబేద్కర్ 1935 యోలా ప్రసంగ విశ్లేషణ నుంచి ఈ అంశాన్ని తీసుకుంటాం జరిగింది. హిందూ మతం నుండి విముక్తి దానికోసం బాబాసాహెబ్ అంబేద్కర్ మహర్ సమావేశాన్ని ఒక ఏర్పాటు చేశాడు. మహర్ సమావేశం యొక్క దృఢ సంకల్పం: భారతదేశంలో అణగారిన ప్రజలు శతాబ్దాలుగా హిందూ మత నిర్మితమైన మానవీయ అన్యాయాలకు, దౌర్జన్యాలకు, సంఘర్షణలకు గురవుతున్నారు. హిందూ మతం వారిని ఎప్పటికీ సమానత్వంతో చూడదని, వారి పురోగమనం కోసం హిందూ మతం నుండి బయటకు రావడం తప్ప మరొక మార్గం లేదని డాక్టర్ అంబేద్కర్ గట్టి నమ్మకంతో 1935లోనే మహర్ కులస్తులతో ప్రత్యేక సమావేశాన్ని నిర్వహించారు. ఈ సమావేశం భారత దళిత చరిత్రలో మైలురాయి. ఎందుకంటే ఇదే సభలో ఆయన భవిష్యత్తు పోరాట దిశను స్పష్టంగా వెల్లడించడం జరిగింది. మహర్ సమావేశం ఒక చారిత్రాత్మక ఘట్టం. 1935 అక్టోబర్ 13వ తారీఖున మహారాష్ట్రలోని యోలా అనే పట్టణంలో డాక్టర్ అంబేద్కర్ మహర్ కులస్తులతోనే ప్రత్యేకంగా సమావేశమయ్యారు. ఈ సమావేశంలో ఆయన మత మార్పిడిపై అత్యంత స్పష్టమైన ప్రకటన చేశారు. బాబాసాహెబ్ అంబేద్కర్ ప్రకటన స్పష్టంగా చెప్పారు. నేను హిందువుగా పుట్టినా హిందువుగా మాత్రం చావను. ఈ మాటలు భారత చరిత్రలోనే మార్పు కోసం గొప్ప మార్గదర్శకంగా ఇప్పటికి కూడా నిలిచాయి. నేను హిందువుగా పుట్టినా హిందువుగా మాత్రం చావను అనే దృఢ సంకల్పం ఎంత గట్టిదంటే ఇది చరిత్రను మార్చే అంత తీవ్ర స్థాయికి తీసుకెళ్ళిందన్న విషయాన్ని మీకు తెలియజేస్తున్నా. విమర్శించవచ్చు ఎవరైనా, వారికి ప్రజాస్వామ్యబద్ధంగా అవకాశం ఉంది. బాబాసాహెబ్ అంబేద్కర్ కేవలం మహర్ కులస్తులతోనే సమావేశం ఎందుకు నిర్వహించారు అనే విషయాలను మనం ఆలోచిస్తే ఈ అంశం పైన అనేక మంది ప్రశ్నించే అవకాశం ఉంది. డాక్టర్ అంబేద్కర్ మిగతా అన్ని అణగారిన కులాలను ఆహ్వానించలేదు. అందుకు గల ప్రధాన కారణాలు సమగ్ర చర్చ కోసం. అన్ని కులాలను కలిపి సమావేశం నిర్వహిస్తే ప్రతి కులాలకు ఉన్న ప్రత్యేక సమస్యలు, భావజాలాలు కలగలిపి అసలు చర్చకు ఆటంకం కలిగే అవకాశం ఉంది. కులాన్ని బట్టి వ్యక్తుల ఆలోచన సరళి, మత మార్పిడిపై వారి అభిప్రాయాలు భిన్నంగా ఉండేవి. అందుకు ముందుగా మహర్ కులాన్ని మత మార్పిడికి సిద్ధం చేయడం ముఖ్యమని అని భావించారు. ఎజెండా మత మార్పిడి. దానికి భిన్నంగా ఎవరైనా ఈ అంశాన్ని మాట్లాడేటప్పుడు వ్యక్తపరిస్తే అది అంత సమగ్రంగా ఉండదని చెప్పే వారు చెప్పటం జరిగింది. రెండో పాయింట్, మహర్ సమాజం అంబేద్కర్ నమ్మిన ప్రధాన శక్తి. మొత్తం అంబేద్కర్లకు ఏకైక నాయకుడు డాక్టర్ అంబేద్కర్. కానీ ఈరోజు ఆంధ్రప్రదేశ్లోని సుమారు, అంటే మేము లెక్క పెట్టాం, సుమారు 150 మంది రాష్ట్ర మాల మహానాడు అధ్యక్షులుగా ఉన్నప్పుడు ఈ యొక్క మాల సమాజాన్ని ముందుకు తీసుకెళ్లాల్సింది ఎవరు ఉంటారు? ఎవరు ఒక గొడుగు కింద వస్తారు?
వర్గీకరణపై, ఉపవర్గీకరణపై ఆగస్టు 1వ తారీఖున తీర్పు వచ్చినప్పుడు అమలాపురం ఎంపీ గారు హర్ష్ కుమార్ గారు అందరినీ సమావేశపరిచి, ఇన్ని సంఘాలుగా వద్దు, మనం మీరందరూ కూడా మీ సంఘాలకు రాజీనామా చేసి రండి, అప్పుడు మనం ఒక సంఘంగా ఉందామని చెప్పి ఆయన ఒక పిలిపిచ్చారు. కానీ ఒక్కళ్ళు కూడా తమ యొక్క ప్రయోజనాల కోసం వాళ్ళు ఈ యొక్క విషయాన్ని అంగీకరించలేదు. సామాజిక ఉద్యమాల్లో మహర్ ప్రజలు పెద్ద ఎత్తున పాలు పంచుకుంటున్నారు. హిందూ మతాన్ని వీడటానికి ముందుగా సిద్ధమయ్యే సామర్థ్యం ఉన్న ప్రజలుగా మహర్లను డాక్టర్ అంబేద్కర్ గుర్తించారు. విడివిడిగా సభలు నిర్వహించడం ద్వారా స్పష్టమైన అభిప్రాయాన్ని సేకరించగలుగుతారు. హిందూ మతం నుండి బయటకు రావాలనే అంశంపై ప్రతి కులం వారి సొంత నిర్ణయాన్ని తీసుకోవాలి. అందుకే ముందుగా మహర్లతో సమావేశం నిర్వహించి తర్వాత ఇతర అణగారిన కులాలతో కూడా ఇదే విధంగా సమావేశాలు జరపాలని డాక్టర్ అంబేద్కర్ భావించారు. మహర్ సమావేశంలో ప్రధానంగా చెప్పిన విషయాలు ఈ సభలో డాక్టర్ అంబేద్కర్ మూడింటిని స్పష్టంగా పేర్కొంటున్నారు. ఒకటి, హిందూ మతంలో మనకు హక్కులు ఉండనే ఉండవు. డాక్టర్ అంబేద్కర్ ఈ విషయాన్ని స్పష్టంగా చెప్పారు. హిందూ మతంలో మన స్థానం శాశ్వతంగా బానిసత్వమే. హిందూ మతం మనకు సమాన హక్కులు ఇవ్వలేదన్న విషయాన్ని మనం చరిత్రనంతా చూస్తే అర్థమవుతుంది. హిందూ ధర్మశాస్త్రాలు అణగారిన కులాలను ఎప్పటికీ సమాన స్థాయిలో చూడవు. మన జీవితాలు మెరుగుపడాలంటే హిందూ మతాన్ని వీడితే తప్ప మరొక మార్గం లేదని ఆయన ఈ ప్రకటన జారీ చేశారు. రెండవ పాయింట్, మత మార్పిడిని ఉద్యమంగా చేర్చాలి. ఒక వ్యక్తిగత మత మార్పిడి కాదు, సామూహిక మత మార్పిడి కావాలి. డాక్టర్ అంబేద్కర్ పిలిపించారు. మత మార్పిడి కేవలం వ్యక్తులుగా కాదు, ఒక సమిష్టిగా, ఒక సంఘంగా, ఒక గ్రామం అంతా, ఒక కుటుంబాలకు కుటుంబాలుగా అందరూ కలిసి ఒక సామాజిక మత మార్పిడిగా ఉద్యమం కింద రావాలని చెప్పి ఆయన తెలియజెప్పడం జరిగింది. మత మార్పిడిని వ్యక్తిగతంగా చేసుకుంటే అది మానవ సంబంధాలను దెబ్బతీస్తుంది. కానీ సామూహికంగా మారితే అది ఒక ఉద్యమంగా మారుతుంది. ఇదే ఆంధ్రప్రదేశ్లో వ్యక్తులుగానే బౌద్ధం స్వీకరించాము తప్ప ఒక కులంగా మతాన్ని బౌద్ధంగా స్వీకరించలేకపోవటం వలన కొంతమంది క్రైస్తవంలోను, కొంతమంది హిందూ మతంలోను, కొంతమంది బౌద్ధంలోను, కొంతమంది తమకు నచ్చినట్లు ఏ రకంగా అయితే ఆ రకంగా జీవించటం ద్వారా మార్పు రావట్లేదన్న విషయాన్ని మాలలో అర్థం చేసుకోవాలని నేను మనవి చేస్తున్నాను. ఏ మతాన్ని స్వీకరించాలి? మూడో పాయింట్, డాక్టర్ అంబేద్కర్ ఒక స్పష్టమైన విధానం పాటించారు. కొత్త మతాన్ని స్వీకరించే ముందు అన్ని మతాలను అధ్యయనం చేయాలి.
హిందూ మతాన్ని వదిలి వెళ్ళి మరొక అణిచివేసే మతాన్ని స్వీకరించకూడదు. మానవ సమానత్వాన్ని గుర్తించేది, సమాజ హితం కోసం మాత్రమే పనిచేసే మతాన్ని ఎంచుకోవాలని వారు చెప్పారు. హిందూ మతాన్ని వీడటమే ఏకైక మార్గమా? డాక్టర్ అంబేద్కర్ చివరి ప్రయత్నంగా హిందూ సమాజాన్ని సవరించాలని ఆశ పెట్టుకున్నారు. కానీ 1935 నాటికి ఆయనకు స్పష్టమైంది, హిందూ మతంలో ఎప్పటికీ సమానత్వం సాధ్యం కాదని. హిందూ సమాజం అణగారిన కులాలను దేవాలయాలకు రానివ్వలేదు, చదువుకునే హక్కును నిరాకరించింది, నీళ్లు తాగే స్వేచ్ఛను సైతం లభించనీయలేదు. సమానత్వం అర్థం ఏమిటో తెలియని స్థితిలో హిందూ సమాజం ఉంది. ఈ పరిస్థితులన్నింటినీ దృష్టిలో పెట్టుకొని డాక్టర్ అంబేద్కర్ హిందూ మతాన్ని వీడాలనే నిర్ణయాన్ని గట్టిగా అనుకున్నారు. మత మార్పిడి ప్రకటన ఫలితాలు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకోవాలి. ఈ సమావేశం అనంతరం దేశవ్యాప్తంగా అణగారిన కులాల్లో మత మార్పిడి ఉద్యమంపై చర్చ మొదలైంది. చివరికి 1956లో బోధిసత్వ డాక్టర్ అంబేద్కర్ బౌద్ధ మతాన్ని స్వీకరించారు. ఆ రోజు కేవలం 6 లక్షల మందితో మత మార్పిడి చేశారని చాలామంది చెప్తున్నారు, కానీ అది వాస్తవం కాదు. వారు ఫస్ట్ రిజిస్ట్రేషన్స్ ప్రారంభించారు. మత మార్పిడి సందర్భంగా ఎవరెవరు ఈ మతాన్ని, బౌద్ధ మతాన్ని స్వీకరిస్తున్నారో రిజిస్ట్రేషన్ ప్రారంభించారు. అనేక కౌంటర్స్ ఓపెన్ చేసి అనేక మంది మహర్లు ఎడ్ల బండి పైన 4-5 రోజులు ఉండటానికి కుటుంబాలతో సహా ఆ యొక్క నాగ్పూర్ భూమికి, దీక్షా భూమికి రావటం జరిగింది. కానీ అక్కడ ఈ రిజిస్ట్రేషన్స్ చేసే టైంకి వైట్ పేపర్స్ అన్నీ కూడా అయిపోయినాయి. ఇంకా రిజిస్ట్రేషన్స్ ఆపేశారు, మొత్తం గేట్లు ఎత్తేశారు. సుమారుగా 10 లక్షల మంది ఆ రోజు బౌద్ధాన్ని స్వీకరించటం జరిగింది. 1935లో మహర్ సమావేశంలో ఆయన వేసిన బీజం 1956లో మహా సామాజిక మార్పుగా మారింది. ఈ సమావేశం దళిత చైతన్య ఉద్యమానికి ఒక అఖండ శక్తిని అందించింది. ఆంధ్రప్రదేశ్, తమిళనాడు, మహారాష్ట్ర, కర్ణాటకల్లో కూడా ఈ చైతన్యం నేటికి కొనసాగుతుంది తప్ప, అది వ్యక్తిగతంగా కొనసాగుతుంది తప్ప సామూహికంగా కొనసాగట్లేదన్న విషయాన్ని మన అందరం గమనించాలి. హిందుత్వం క్రైస్తవ మత ప్రభావాల నుంచి బయటపడుతూ బాబాసాహెబ్ చూపించిన బౌద్ధ మార్గాన్ని అనుసరించి దళితులు ఐక్యతను సాధించాలి అనే దిశలో ఉద్యమం ఉండాలన్నది చాలా గొప్ప లక్ష్యం. బాబాసాహెబ్ బౌద్ధ మార్గం ఎందుకు అవసరం? ఒకటి, సమానత్వ భావన. బౌద్ధ మతం కుల వ్యవస్థను పూర్తిగా తిరస్కరించింది. హిందూ మతంలోని బ్రాహ్మణాధిక్యతను వ్యతిరేకిస్తూ సమాజంలో సమానత్వాన్ని ప్రతిపాదించింది బౌద్ధం ఒకటి. ఆత్మగౌరవ దార్శనికత. బౌద్ధం దళితులను క్రీస్తు సేవకులను కానీ, హిందూ పూజారులను కానీ, సేవకులు కానీ మారుస్తుండదు.
ప్రతి వ్యక్తి స్వతంత్రుడు, సార్వభౌముడు అనే భావన బౌద్ధంలో ఉంది. అదే ఇతర మతాలను మీరు వాటి వాటి క్రియానుసారంగా మీరు పరిశీలిస్తే సేవకులుగా ఉంటారు, పూజారులుగా ఉంటారు. ఇక్కడ ఉపాసకులుగా ఉంటారు, స్వతంత్రులుగా ఉంటారు, సార్వభౌములుగా ఉంటారు. ఎవరికి వారు ఒక గౌరవప్రదంగా బౌద్ధంలో ఉంటారు. పరిమిత ప్రయోజనాల రాజకీయంలో చిక్కుకోకుండా హిందూ శక్తులు ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీలు విభజిస్తూ తమ ఓటు బ్యాంకుగా మార్చుకోవడం స్పష్టంగా కనిపిస్తుంది. క్రైస్తవ మతంలో చేరిన సామాజిక విభజన అలాగే కొనసాగుతుంది. క్రైస్తవ మతంలో చేరినంత మాత్రాన అంటరానితనం ఎక్కడా పోలేదు. బాబాసాహెబ్ చూపించిన బౌద్ధ మార్గం రాజకీయ స్వతంత్రతను, సామాజిక ఐక్యతను సాధించగలదు. ఒక్క బౌద్ధ ఉద్యమం ఎలా ఉండాలి? మొదట మానసికంగా స్వీకరించాలి. దళితులు హిందూ అని గుర్తింపు పొందడం వలన వారు బ్రాహ్మణీయ సంస్కృతికి లోబడి ఉన్నారని డాక్టర్ అంబేద్కర్ చెప్పారు. మీరు నిజంగా బాబాసాహెబ్ బిడ్డలైతే మొదట ఆలోచించాలి. హిందూ అనే గుర్తింపు పొందటం వలన మనం హిందూ బ్రాహ్మణీయ సంస్కృతికి బానిసగా ఉన్నారని ఆలోచించాలి. నేను హిందువును కాదు, నేను బౌద్ధుణ్ణి అనే జ్ఞానోదయం రావాలి. నేను హిందువుని ఎటువంటి పరిస్థితుల్లో కాదు, నేను బౌద్ధుణ్ణి, బాబాసాహెబ్ బిడ్డని అనే జ్ఞానోదయం అందరిలో రావాలి. సాంస్కృతిక ఉద్యమంగా ముందుకు తీసుకువెళ్ళాలి. దళిత బౌద్ధ సాంస్కృతిక పునర్జీవనాన్ని ప్రారంభించాలి. మహారాష్ట్రలో జరిగిన మార్పులను దక్షిణాదిలో కూడా విస్తరించాలి. దమ్మదీక్ష కార్యక్రమాలను విస్తృతంగా చేపట్టాలి. రాజకీయంగా ఐక్యతను సాధించాలి. బౌద్ధ మార్గాన్ని అనుసరించే దళిత సంఘాలు ఒక్కటిగా రావాలి. అప్పుడు మాత్రమే మనం ఒక ఐక్యతను సాధించడానికి మనం ప్రయత్నం చేయొచ్చు. విభజించే రాజకీయాలు వ్యతిరేకంగా దళితులు ఐక్యతను ముందుకు తీసుకువెళ్లే పార్టీలు, సంస్థలతో కలిసి పనిచేయాలి. బాబాసాహెబ్ యొక్క 22 ప్రమాణాలను అనుసరించాలి. డాక్టర్ అంబేద్కర్ స్వయంగా బౌద్ధ మతంలో మారేటప్పుడు చేసిన 22 ప్రమాణాలు దళిత ఐక్యతకు మార్గదర్శిగా ఉపయోగపడతాయి. హిందుత్వ, క్రైస్తవ మత ప్రభావాల నుండి బయటపడుతూ బాబాసాహెబ్ చూపించిన బౌద్ధ మార్గాన్ని అనుసరించి దళితుల ఐక్యత సాధించాలనే దిశలో ఉద్యమం ఉండాలన్నది గొప్ప లక్ష్యం మనం తీర్మానించుకోవాలి. హిందుత్వం, క్రైస్తవ మతాలను దళితులను విభజించే సాధనాలుగా చూడాలి. బాబాసాహెబ్ చూపించిన బౌద్ధం మార్గంలోనే సామూహిక ఐక్యత సాధించాలి. ఒక కులం, ఒక గళం, ఒక దమ్మం అనే నినాదంతో బౌద్ధ దళిత ఉద్యమం బలోపేతం చేయాలి.
ఒక కులం, ఒక గళం, ఒకే దమ్మం అనే నినాదంతో బౌద్ధ దళిత ఉద్యమాన్ని బలోపేతం చేయాలి. దళితులు ఏకతా విముక్తికి ఇదే సరైన దారి. జై భీమ్, జై బౌద్ధం. ప్రస్తుతం ఉత్తరాదిలో దళితులు హిందూ మతం నుంచి పూర్తిగా బయటపడలేకపోవటానికి మరియు దక్షిణాదిలో దళితులు క్రైస్తవ మతం నుండి పూర్తిగా విడిపోలేకపోవడం గూర్చి రెండు ప్రాంతాల్లో విభజనను కొనసాగించేవిగా ఉన్నాయి. ఈ పరిస్థితులు మనువాద శక్తులకు లాభపడేలా, కానీ దళితులను ఐక్యతను దెబ్బతీసేలా మారాయి. ఈ మనువాద శక్తులకు లాభపడేలాగా ఉందామా, కానీ ఐక్యతను మనం ఏ విధంగా దెబ్బతీసుకుంటున్నామో మనం ఆలోచించాలి. దళిత సమాజంలో విభజన, మతం, రాజకీయాల ప్రభావం ఉంది. ఉత్తరాదిలో మత మార్పిడి పూర్తిగా జరగని పరిస్థితి జరిగింది. 1956లో డాక్టర్ అంబేద్కర్ బౌద్ధ మతాన్ని స్వీకరించినప్పటికీ ఉత్తరాదిలో కొన్ని ఎస్సీ ఎస్టీ కులాలు ఇంకా హిందూ మతంలోనే కొనసాగుతున్నాయి. కొన్ని ప్రాంతాల్లో మత మార్పిడికి రాజకీయ అడ్డంకిగా మారింది. ఆర్ఎస్ఎస్ వంటి సంస్థలు దళిత హిందూ అనే భావనను బలంగా నాటుతున్నాయి. దక్షిణాదిలో క్రైస్తవ ప్రభావం కూడా ఉంది. తమిళనాడు, ఆంధ్రప్రదేశ్, కేరళలో చాలామంది దళితులు క్రైస్తవ మతాన్ని స్వీకరించారు. కానీ క్రైస్తవ మతంలో కూడా వర్ణ వ్యవస్థ ప్రభావం ఉండటంతో సమాజంలో సమానత్వం దిశగా ఆశించిన మార్పు పూర్తిగా రాలేదు. క్రైస్తవం మారిన ఎస్సీలకు ప్రభుత్వ రిజర్వేషన్ పూర్తిగా అమలు చేయకపోవడం కూడా విభజనకు కారణమైంది. పొలిటికల్ ఓటు బ్యాంకుగా మారిన షెడ్యూల్ కులాలు, కొన్ని ఎస్సీ ఎస్టీ కులాలు మెజార్టీ పక్షాలు కాంగ్రెస్, బీజేపీ వంటి పార్టీలకు ఓటు బ్యాంకుగా మారినాయి. ఇది దళితుల ఐక్యతను విచ్ఛిన్నం చేసేందుకు బలమైన కారణంగా మారింది. ఆంధ్రప్రదేశ్లో మాలామాదిగలకు కంప్లీట్గా కాంగ్రెస్ పార్టీకి ఒక ఓటు బ్యాంకుగా ఉండేవి. ఇప్పుడు మందకృష్ణ మాదిగ ఆ మాదిగలను, దళితులను చీల్చి మాదిగలను బీజేపీ పార్టీకి దాసోహం చేయటం, దానికి ఓటు బ్యాంకుగా మార్చడానికి తన జీవితాన్ని వెచ్చించి దళితుల మధ్య ఐక్యతను నాశనం చేశాడు. స్థానిక కుల సంఘాలు, వర్గ రాజకీయాలు కూడా దళితుల సాంఘీభావాన్ని పీడిస్తున్నాయి. ఒక గొడుగు కింద రావాల్సిన అవసరం ఆంధ్రప్రదేశ్ మాల ఉద్యోగుల సంఘంగా మీకు ఒక ప్రయత్నం చేస్తాం. ఏకనాయకత్వం లేకపోవటం, వేరు వేరు సంఘాలు ఉండటం, ఒక కులంగా వేరుగా నిలిచిపోవడం, ఇవన్నీ దళిత బలహీనతలకు కారణం. ఏకతగా ఉంటే రాజకీయంగా బలంగా మార్చచ్చు. ప్రభుత్వ విధానాల్లో సరైన ప్రాతినిధ్యం కోసం సమిష్టిగా పోరాడవచ్చు. మాల సమాజానికి సంబంధించిన ఉద్యోగ, విద్య, సామాజిక హక్కులను పరిరక్షించుకోవచ్చు. మతం, కులం అనే అంశాలతో దళితులను విభజించే కుట్రలను అడ్డుకోగలుగుతాము. ఈ ప్రయత్నాన్ని అన్ని మాల ఉద్యోగులు, దళిత సంఘాలు మద్దతు ఇవ్వడం అవసరం. ఇది కేవలం ఉద్యోగుల హక్కుల పరిరక్షణ మాత్రమే కాదు, దళితుల రాజకీయ సామాజిక ఐక్యతకు కూడా కీలకం. కనుక మతం, రాజకీయాల ద్వారా విభజించే శక్తులను వ్యతిరేకించి ఒకటి కావాలి. ఒక గొడుగు కింద దళిత ఐక్యతను పెంచే సంఘాలు, ఉద్యమాలు దళిత సమాజానికి మేలు చేకూరుస్తాయి. మాల ఉద్యోగుల సంఘం ఉద్యమాన్ని ముందుకు తీసుకెళ్ళాలి. ఈ మార్పు అందరి మద్దతుతోనే సాధ్యమవుతుంది. ఈ ఉద్యమానికి విజయవంతం కావాలని ఆకాంక్షిస్తున్నాను. మీ అందరి సహాయ సహకారాలు, మీరందరూ మీ యొక్క సంఘాలను, వ్యక్తిగత సంఘాలను విస్మరించుకొని ఈ యొక్క ఐక్యతలో కలవాలని చెప్పి నేను వినమ్రంగా మీకు తెలియజేస్తున్నాను. నమో బుద్ధాయ, జై భీమ్, జై భారత్, జై సంవిధాన్. బేతాళ సుదర్శనం, భారతీయ బౌద్ధ మహాసభ సమతా సైనిక దళ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అధ్యక్షులుగా పనిచేస్తున్నాను. ఈ బహుజన యుద్ధభేరి యూట్యూబ్ ఛానల్ను దయచేసి సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి పరిచయం చేయండి. అందరూ ఈ యొక్క యూట్యూబ్ ఛానల్కి సబ్స్క్రైబర్స్గా మారమని చెప్పి మీకు తెలియజేస్తున్నాను. జై భీమ్.